హాయ్ ఫ్రెండ్స్, మీకు తెలుసా ప్రపంచంలో ఇప్పటి వరకు కనుగొన్న అతిపెద్ద పాము భారతదేశంలో దొరికిందని? అదే Vasuki Indicus. ఈ పాము సుమారుగా 4.7 కోట్ల సంవత్సరాల క్రితం జీవించింది అని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. మరి ఈ భారీ పాము ఎలా కనిపించిందో, ఎక్కడ దొరికిందో చూద్దాం. గుజరాత్లోని కచ్ జిల్లా పంతారో అనే ప్రాంతంలో ఒక బొగ్గు గని దగ్గర శాస్త్రవేత్తలు తవ్వకాలు చేస్తున్నారు. అక్కడ వారికి ఒక పాత శిలాజంలో దొరికింది. మొదట అది మొసలి అవశేషం అనుకున్నారు, కానీ తర్వాత పరిశీలించక అది పాము శరీర భాగమని తేలింది. ఈ శిలాజాన్ని ఐఐటి రూర్కీకి చెందినటువంటి సునీల్ వాజ్పేయి, దేవ్జిత్ దత్తా అనే శాస్త్రవేత్తలు గుర్తించారు. వాళ్ళు చెప్తున్నట్టు ఈ పాము పొడవు 10 మీటర్ల నుంచి 15 మీటర్ల వరకు ఉండొచ్చుట. అంటే 2 బస్సుల పొడవు దాకా ఉంటుంది అనుకోవచ్చు. ఇక ఇదే కారణంగా దీని భూమిపై కనిపించిన అతి పొడవైన పాము అని కూడా పిలుస్తున్నారు. ఇప్పుడున్న ప్రపంచంలోనే పొడవైన పాము ఇండోనేషియాలో కనిపించే రెటిక్యులేటెడ్ పైథాన్. దాని పొడవు కేవలం 6.25 మీటర్లు మాత్రమే. కానీ ఈ Vasuki Indicus దానికంటే 2 రెట్లు పెద్దదే శాస్త్రవేత్తల మాట ప్రకారం. ఆ కాలంలో వాతావరణం చాలా వేడిగా ఉండేది, అందుకే ఆ పాములు ఇంత పెద్దవిగా పెరిగాయని భావిస్తున్నారు. వాసుకి పాము అకాలంలో ఇతర జంతువులను వేటాడి మొసళ్ళలా జీవించేదని అంచనా. కొంతమంది అయితే అది అంత క్రూరమైనది కాదు అంటున్నారు. ఈ శిలాజం 2005లోనే దొరికింది, కానీ 2022లో తిరిగి పరిశీలించాకే ఇది కొత్త జాతి పాము అని నిర్ధారించారు. ఇంత పెద్ద పాము భారతదేశంలో ఉండటం మన భూభాగ చరిత్రలో చాలా పెద్ద విషయం. పాముల పరిణామం అర్థం చేసుకోవడంలో ఇది శాస్త్రవేత్తలకు చాలా ఉపయోగపడుతుంది. అంటే ఫ్రెండ్స్, Vasuki Indicus 4.7 కోట్ల ఏళ్ల క్రితం భారత భూమిపై సంచరించిన అద్భుతమైన పాము. ఇప్పుడు మనం దాని శిలాజాల ద్వారా ఆ కాలం జీవరహస్యాలను తెలుసుకుంటున్నాం. మీకు ఈ వీడియో నచ్చిందా? ఇంకా ఇలాంటివి అద్భుతమైనటువంటి రహస్యాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లైక్ అండ్ షేర్, కామెంట్ చేయడం మర్చిపోవద్దు.